హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనము లైనింగ్ బ్లౌజ్ కట్ చేయడం చూద్దామండి. ఇది వచ్చేసి 42 సైజ్ బ్లౌజు, కానీ బ్లౌజ్ పీసెస్ వచ్చేసి అన్నీ చిన్నగానే ఉన్నాయండి. ఇలా 4 బ్లౌజెస్ ఇచ్చారు. ఇది 5 ఇది ఫస్ట్ ఇచ్చారండి. ఆవిడకి ఎక్కడ కుట్టినా బ్లౌజ్ ఫిట్టింగ్ సరిగా రావట్లేదంట అనేసి నాకు ఈ బ్లౌజు ఇచ్చి బాడీ మెజర్మెంట్ ఇచ్చారు. ఇది కరెక్ట్గా కుదిరితే మిగతావి కుట్టిస్తానని అన్నారు. ఫస్ట్ వచ్చేసి బ్లౌజ్ బాడీ మెజర్మెంట్ తీసుకొని కుట్టాను. కుడితే కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చిందండి. ఏమంటే కొంచెం లెఫ్ట్ హ్యాండ్ అనేది టైట్ ఉంది, అంటే ఆవిడకి రైట్ కంటే లెఫ్ట్ టైట్ ఉంది. నేను రైట్ హ్యాండ్ మాత్రమే మెజర్మెంట్ తీసుకున్నాను. అదొక ప్రాబ్లం సరి చేసి మిగిలిన ఈ 4 బ్లౌజులు కుట్టేయమని ఇచ్చారు. ఇప్పుడు వచ్చేసి ఇవన్నీ నాకు చాలా చిన్నగా ఉన్నాయండి. బ్లౌజ్ సైజు వచ్చేస్తే చూస్తే పెద్దగా ఉంది, బ్లౌజ్ పీసెస్ చిన్నగా ఉన్నాయి. కానీ మనం అడ్జస్ట్ చేసి కుడతాము, ఎందుకు 4 బ్లౌజులు రిటర్న్ పంపడం అన్నట్లు తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఈ బ్లౌజ్ సైజ్ తోటి మనము ఈ బ్లౌజ్ అనేది కట్ చేద్దాం. మనం కుట్టిన బ్లౌజ్ తోటే మళ్ళీ మరొక బ్లౌజ్ని మెజర్ చేస్తూ స్టిచ్ చేయాలి. బాడీ మెజర్మెంట్లు ఉన్నాయండి, కానీ మీకు కూడా తెలియాలన్నట్లు నేను బ్లౌజ్ తోటి చూపిస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ నీట్గా తడిపి ఇలా ఐరన్ చేసుకున్నాను కదా. ఐరన్ చేసిన తర్వాత కింద ఎగుడు దిగుడు క్లాత్ ఏమైనా ఉంటే సరి చేసుకున్నాం. ప్రతి ఒక్కరికి లైనింగ్ బ్లౌజ్ అనగానే భయపడతారండి బిగినర్ వచ్చేసి. అందులోనూ ఇలా జార్జెట్ క్లాత్ అయితే మరీ భయం వేస్తుంది, ఎలా కుట్టాలి, ఇది జారిపోతుంది, ఎలా కట్ చేసుకోవాలని. ఏం లేదండి, మనం లైనింగ్ కట్ చేసుకున్నామంటే దాన్ని బట్టి ఈజీగానే మెయిన్ పీస్ కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా కింద క్రాస్ తీసాం కదా. తీసిన తర్వాత బ్లౌజ్ పొడవు ఫస్ట్ వచ్చేసి మనము తీసుకోవాల్సిన కొలత బ్లౌజ్ పొడవు. ఇది బిగినర్ కోసం అనేసి ఇంత క్లియర్గా చెప్తున్నానండి. ఆల్రెడీ టైలరింగ్ వచ్చిన వాళ్ళైతే వీడియో స్కిప్ చేయండి, బిగినర్ అయితే మాత్రం వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. మధ్య మధ్యలో చిన్న చిన్న టిప్స్ అనేది యాడ్ అవుతుంటాయి. ఈ విధంగా బ్లౌజ్ పొడవు తీసుకున్నాం కదా. ఈ పొడవుకు 1 ఇంచు ఖర్చు కలుపుకోండి, కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు. ఇలా బ్లౌజ్ పొడవు వేసేసుకున్నాను, కింద హాఫ్ ఇంచు యాడ్ చేశాను ఈ విధంగా. తర్వాత మనకు వచ్చిన బ్లౌజ్ పొడవు 17.5 వచ్చింది కదా, 15.5 దాన్ని ఇక్కడ వేసేసుకుంటున్నాను. అలానే ఈ మధ్యలో కూడా గీసుకున్నామంటే మనకి షోల్డర్ అనేది స్ట్రైట్గా వస్తుంది. ఇలా 15.5 పెట్టాను. తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్. ఇలా మనకు వచ్చిన బ్లౌజ్ పొడవుకు కింద హాఫ్ పైన హాఫ్ అనేది ఎక్స్ట్రా మార్కింగ్ ఖర్చు కోసం ఉండాలండి. ఇలా మనం బ్లౌజ్ పొడవు వేసిన తర్వాత నడుము లూజు, ఈ నడుము లూజు తీసేటప్పుడు కాజపట్టిని వదిలేయండి, మెజర్మెంట్లోకి తీసుకోవద్దు.
ఈ విధంగా నడుము లూజ్ చూసాం కదా, ఈ నడుము లూజ్ ఎంత వస్తే దాన్ని టేపు 4 భాగాలుగా ఫోల్డ్ చేసుకోండి. చేస్తే నాలుగో భాగం వస్తుంది కదా, ఆ నాలుగో భాగాన్ని ఇక్కడ నడుము లూజుగా వేసుకోండి. నడుము లూజ్ ఎంత వచ్చినా పర్లేదండి, దాన్ని టేపు 4 భాగాలుగా డివైడ్ చేసి వచ్చిన లూజును నాలుగో భాగం ఇక్కడ వేసేసుకోండి. 1 ఇంచు బ్యాక్ డాట్ కోసము, 1.5 ఇంచు ఖర్చు కోసం వేసుకోండి. ఇక్కడ నేను కెమెరా కరెక్ట్ పెట్టుకోలేదండి, అందువల్ల కింద కనిపిస్తలేదు. ఇలా మనం నడుము లూజు వేసేసుకున్నాం, బ్యాక్ డాట్కు ఖర్చు కోసం వేసాం కదా. తర్వాత వచ్చేసి చెస్ట్ లూజు. చెస్ట్ లూజు ఇలా ఫ్రంట్ పార్ట్లో అయినా తీసుకోండి, ఉక్సు పట్టి సైడు, కాజా పట్టి సైడ్ ఏ మెజర్మెంట్ తీయకండి, మనకి ఎక్స్ట్రా వస్తుంది, పట్టి ఎక్స్ట్రా ఉంటుంది కదా. ఇలా ఉక్సు పట్టి సైడ్ మాత్రమే తీసుకోండి. ఇలా తీస్తే నాకు 10.5 ఇంచులు వచ్చిందండి. 10.5 ఇంచులు అంటే ఇది టేపును 4 భాగాలుగా తీసుకున్నామంటే 42 ఇంచులు వస్తుంది. ఇది మనం ఒక భాగమే కదా ఫోల్డింగ్ మెజర్ చేసింది. అంటే 10.5 వస్తే 10.5 4 10.5లు కలిపితే మనకి 42 ఇంచులు వస్తుంది చెస్ట్ లూజ్. ఈ 42.5 ఇంచుల షోల్డర్ చెస్ట్ లూజ్కి షోల్డర్ ఎంత పెట్టాలంటే 6 ఇంచులు. అంటే పెద్ద సైజు కదా, 40 దాటింది కదా, కాబట్టి 6 ఇంచుల షోల్డర్ పెట్టుకోండి. చంక డౌన్ వచ్చేసి 6.5 ఇంచులు, అంటే షోల్డర్ కంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ. ఎందుకోసం అంటే షోల్డర్ జాయింటింగ్ కోసం ఉంటుంది కదా, అందుకోసం 6.5 వస్తే 6 వస్తే 6.5 చంక డౌన్ వేసాను. తర్వాత వచ్చేసి చెస్ట్ లూజ్. చెస్ట్ లూజ్ అంటే మనకి 42 ఉంది కదా, అందులో నాలుగో భాగం వచ్చేసి 10.5 ఇంచులు. ఇక్కడ 10.5 ఇంచుల దగ్గరికి మార్కింగ్ పెట్టేసుకున్నాం ఈ విధంగా. ఇక్కడ 10.5 పెట్టాం కదా, తర్వాత 1.5 ఇంచులు ఖర్చు కోసం ఇలా ఈ విధంగా పెట్టిన తర్వాత ఇక్కడ వచ్చేసి 1.5 ఇంచులు వేసుకోండి ఈ కార్నర్లో, అంటే పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి 1.5 ఇంచులు వేసాను. ఇలా వేసేసుకొని ఇక్కడ రౌండ్ ఇచ్చుకోండి. ఇలా మనము ఆర్మ్ రౌండ్ ఇలా గీసుకోవాలి. గీసిన తర్వాత ఒకసారి చంక లూజ్ అనేది చెక్ చేసుకోవాలండి. మనకు కరెక్ట్గా వచ్చిందో రాలేదో తెలియాలి కదా. బ్లౌజ్లో నుంచి చంక లూజ్ అనేది తీసుకోండి. చాలామంది నడుము లూజ్ ఎంత ఉంటే అంత చెస్ట్ పెట్టేస్తారండి. అందరికీ అలా రాదు, కొంతమందికి నడుముకు చెస్ట్కు అనేది వేరియేషన్ ఉంటుంది. కాబట్టి నడుము లూజుని బట్టి పెద్ద సైజు బ్లౌజుకు చెస్ట్ లూజ్ పెట్టకండి, తేడా వస్తుంది.
ఇలా చెస్ట్ లూజ్ తీసాం కదా, తర్వాత చంక లూజు. చంక లూజు ఎంత వచ్చిందో అది ఇలా పైన షోల్డర్ జాయింటింగ్ వదిలేసి మెజర్ చేసుకోండి. నాకు కరెక్ట్గా సరిపోయిందండి. ఇలా ఈ విధంగా తీసుకోవాలి చంక లూజ్ అనేది. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ మార్కింగ్ పూర్తయిపోయింది కదా, ఈ మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చుకున్నాం. ఇలా మీకు ఈ కటింగ్లో ఏమైనా డౌట్ ఉన్నా కమెంట్ చేయండి, నేను మీకు వెంటనే రిప్లైగా మరో వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. అంటే చెప్తే అర్థం కానిది అయితే వీడియో కింద ఇస్తానండి. అర్థమయ్యే చిన్న ప్రాబ్లం అయితే నేను కమెంట్ చేస్తారు కదా, అందులోనే మీకు రిప్లై అనేది ఇస్తాను. ఈ విధంగా బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత మనం 6 ఇంచుల షోల్డర్ తీసాం కదా, అందులో 3 ఇంచులు నెక్ వెడల్పు తీసాను, 3 ఇంచులు షోల్డర్కి వదిలేసాను. తర్వాత బ్యాక్ నెక్ మెజర్ చేయడం కాదు కాబట్టి పట్టీని మెజర్ చేసుకొని దానికి హాఫ్ ఇంచు ఖర్చు అనేది యాడ్ చేసుకోండి. 4 ఇంచులు వచ్చిందండి పట్టి, దానికి హాఫ్ ఇంచు యాడ్ చేసుకొని 4.5 ఇంచులు అనేది ఇక్కడ వేసుకున్నాను. పైన 3 ఇంచులు వెడల్పు వేసాం కదా నెక్కు, కింద 3.5 ఇంచులు వేసుకున్నాను. ఇలా 3.5 ఇంచులు వేసుకొని బాక్స్ షేప్లో ఇలా గీసుకోండి. ఈ కార్నర్లో వచ్చేసి ఎల్ షేప్ కార్నర్ వచ్చింది కదా నెక్కు, ఈ కార్నర్లో హాఫ్ ఇంచు ఉండేలా చూసుకొని రౌండ్ ఇచ్చుకోండి. ఇలా ఇచ్చిన తర్వాత చాలామందికి నెక్ పెద్దగా కావడం చిన్నగా కావడం అవుతుంది కదా, అలాంటప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసుకొని బ్యాక్ నెక్ను మాత్రం మెజర్ చేసుకోండి. ఇలా నేను చూపిస్తున్న విధంగా బ్యాక్ నెక్ను మెజర్ చేసుకోండి. ఇలా బ్యాక్ నెక్ మనకి ఎంత వచ్చిందో అందులో సగం అనేది ఇక్కడ రావాలండి. అలా వస్తేనే మనకి కొల బ్లౌజ్కు దీనికి తేడా లేకుండా కరెక్ట్గా వస్తుంది. ఇలా మెజర్ చేస్తే నాకు వచ్చేసిందండి. కరెక్ట్గా వచ్చినప్పుడు మాత్రమే మనం కటింగ్ పెట్టాలి. ఎక్కువైతే నెక్ వెడల్పు తగ్గించడము, తక్కువైతే కొంచెం వెడల్పు గీయడం చేసుకోవాలి. ఇలా బ్యాక్ నెక్ అనేది కట్ చేసేసుకున్నాను. ఇలా బ్యాక్ పార్ట్ పూర్తయిపోయింది కదా. తర్వాత వచ్చేసి హ్యాండ్స్. ఇది నెక్ రౌండ్గా వచ్చిందో రాలేదో అని డౌట్ వస్తే ఒక్కసారి దీన్ని ఇలా ఓపెన్ చేసి చూడండి, మీకు రౌండ్ పర్ఫెక్ట్గా వచ్చి ఉంటుంది. తర్వాత బ్యాక్లో వేసే డాటు ఈ ఖర్చు దగ్గరికి 1.5 ఇంచు వదిలేసి మిడిల్ ఫోల్డింగ్ చేసి ఇక్కడ చిన్న కటింగ్ ఇచ్చుకోండి. ఇది మన డాట్ వేసే ప్లేస్ అనేది వచ్చేస్తుంది ఇక్కడ. అలా వద్దనుకుంటే షోల్డర్ సెంటర్కి ఫోల్డింగ్ చేసినా మీకు డాట్ కరెక్ట్గా వస్తుంది.
మనం బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకుంటాం. ఇది హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు మనము రెండు సైడ్ల జాయింటింగ్ కంటే ఒక్క సైడ్ జాయింటింగ్ పడేలాగా చూసుకోండి లైనింగ్ అనేది. ఈ విధంగా మనము చంక లూజ్ ఎంత వచ్చిందో దానికి 1 ఇంచ్ ఎక్స్ట్రాగా ఈ ఫోల్డింగ్ వేసుకోండి. చంక లూజ్ ఎంత వచ్చినా సరే దానికి 1 ఇంచ్ ఎక్స్ట్రా. ఇప్పుడు మనకి 8.5 వచ్చింది అనుకోండి, 9.5, 9.5 వస్తే 10.5, అలా మన చంక లూజ్ ఎంత ఉంటే దానికి 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుంటే హ్యాండ్కి వచ్చేసి ఒక్క సైడ్ మాత్రమే మనకి జాయింట్ పడుతుంది. తర్వాత వచ్చేసి మనము హ్యాండ్ పొడవు వచ్చేసి మనం టేప్తో అయినా మెజర్ చేసుకోవచ్చు, లేదనుకుంటే ఇలా బ్లౌజ్ వేసైనా కానీ చూసుకోవచ్చు. నేను వచ్చేసి టేప్తో చూస్తున్నానండి. ఇక్కడ హ్యాండ్ లూజు 7 ఇంచులు ఉంది కదా. తర్వాత వచ్చేసి హ్యాండ్ పొడవు. ఈ హ్యాండ్ పొడవుకు మనము ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలండి. మనం కింద ఫోల్డింగ్ పైన షోల్డర్ జాయిన్ చేయాలి కదా, దానికోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. కింద హాఫ్ ఇంచ్ వేసాను. తర్వాత మనకి హ్యాండ్ పొడవు ఎంత వచ్చిందో దానికి 1 ఇంచు కలుపుకోండి. ఈ విధంగా కింద హాఫ్ ఇంచ్ వేసాను, పైన హాఫ్ ఇంచ్ వేసుకున్నాను. ఇలా 7 ఇంచులు వస్తే నేను 8 ఇంచులు వచ్చేలాగా హ్యాండ్ అనేది చేసేసుకున్నాను. హ్యాండ్ పొడవు 7 ఇంచులే ఉందండి. హ్యాండ్ లూజ్ కూడా సేమ్ అదే 7 ఇంచులు అనేది ఉంది. ఇలా 7 ఇంచుల లూజ్ వేసేసుకొని 1.5 ఇంచు కట్ చేసుకున్నాను. తర్వాత డౌన్ అనేది ఇది చిన్న హ్యాండే కదా, ఏ విధంగా తీసుకోవాలనే డౌట్ వస్తుంది. 7 ఇంచులు అంటే మనము అందులో సగమైన వేసుకోవచ్చు, లేదంటే చెస్ట్లో 10వ భాగం, చెస్ట్లో 10వ భాగం వచ్చేసి మనకి 4.2 వస్తుందండి. 4 ఇంచెస్ వేసుకుంటే చంక డౌన్ సరిపోతుంది. ఇలా 4 ఇంచెస్ దగ్గర ఇలా మార్కింగ్ వేసుకొని ఇక్కడ షోల్డర్ దగ్గర 1.5 ఇంచ్ ఇలా స్ట్రైట్గా ఉంచుకొని ఇలా డౌన్ అవుతూ మనము ఈ చంక డౌన్ వేసాం కదా, దాంట్లో కలిసిపోండి. ఈ విధంగా వేస్తే మనకు హ్యాండ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి, ముడతలు లేకుండా. ఇక్కడ మనకు చంక లూజు, తర్వాత 1.5 ఇంచులు ఖర్చు. ఈ విధంగా హ్యాండ్ మార్కింగ్ అనేది పూర్తయింది కదా. దీని వెంట కటింగ్ ఇచ్చుకున్నాం.
ఇవి హ్యాండ్ వచ్చేసి 7 ఇంచెస్ ఉండడం వల్ల అండి మనకు చిన్న క్లాత్ అయినా అడ్జస్ట్ అయిపోయింది. నాకు మెయిన్ పీస్ వచ్చేసి 72 సెంటీమీటర్ ఉందండి. మనం 44 42 సైజ్ బ్లౌజ్ అంటే పెద్ద సైజు కదా. ఏమంటే హ్యాండ్ చిన్నగా ఉండడం వల్ల, అది కాక మనకు శారీ పన్ను అనేది పెద్దగా వస్తుంది కదా, అందువల్ల చిన్న క్లాత్ అయినా సరే మనం బ్లౌజు రిటర్న్ ఇవ్వకుండా కుట్టేసాం. ఒక బ్లౌజ్ అయితే రిస్క్ ఎందుకని వదిలేస్తానండి. ఇలా 3-4 బ్లౌజులు ఉన్నాయంటే కొంచెం రిస్క్ తీసుకొని కానీ కటింగ్ చేస్తాను. ఎందుకంటే 4 బ్లౌజులు రిటర్న్ పంపాలంటే మనసు రాదు కదా. అలాంటప్పుడు మీరు ఇలా లైనింగ్ని కట్ చేసుకొని దానిపైన అడ్జస్ట్ చేస్తూ వేసుకోండి. ఇది వచ్చేసి హ్యాండ్కి ఒక సైడ్ జాయింట్ పడ్డది కదా, ఈ జాయింట్ అనేది ఇక్కడ కట్ చేసుకుంటున్నాను. ఇలా హ్యాండ్ సైడ్ జాయింటింగ్ తీసేసుకున్నాం కదా, అంటే చంక పీస్ అంటారండి దీన్ని అనేది. చంకకు క్లాత్ సరిపోకపోతే మనం జాయిన్ చేసేదాన్ని చంక పీసు అంటారు. ఇప్పుడు హ్యాండ్స్ కూడా కట్ అయిపోయాయి కదా మనకు. తర్వాత వచ్చేసి front part. Front part cut చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఓపెన్ మన సైడ్ వచ్చేలాగా చూసుకోండి. బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు క్లోజ్ మన సైడ్ ఉండేలాగా చూసాం కదా. ఫ్రంట్ కట్ చేసేటప్పుడు ఓపెన్ మన సైడ్ రావాలి, ఆ ఓపెన్ సైడే నెక్ రావాలి. ఈ విధంగా ఇది వచ్చేసి క్రాస్ కటింగ్ అండి. అందుకోసమే నేను ఇలా క్రాస్ క్లాత్ అనేది వేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత కింద 2 ఇంచులు మనం సేఫ్ బెల్ట్ వేస్తాం కదా, దానికోసం ఫోల్డింగ్ వేసుకొని చుట్టూ బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో ఆ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత వచ్చేసి మనము ఫ్రంట్ నెక్ అనేది మెజర్ చేసుకున్నాం. ఈ విధంగా మన బాడీ పైన వేసుకుంటే ఎలా ఉంటుందో బ్లౌజ్ అనేది ఆ విధంగా వేసుకొని పైన హాఫ్ ఇంచ్ అనేది వదిలేయండి. షోల్డర్ జాయింటింగ్ వదిలేసి ఇలా స్ట్రైట్గా చూస్తే మనకి ఎంత వచ్చిందో అంత ఫ్రంట్ నెక్ అనేది వేసుకోవాలి. ఇలా ఎల్ షేప్ లాగా వేసాం కదా నెక్కును, ఇక్కడ హాఫ్ ఇంచ్ ఉండేలాగా చూసుకొని రౌండ్ ఇచ్చుకోవాలి. ఇది ఇక్కడ కరెక్ట్గా రాలేదండి అటు సైడ్ అనేది, మళ్ళీ ఇక్కడ వేస్తున్నాను. నేను చూసుకోలేదు, ఎడిటింగ్లో పంపాలి కానీ చూసుకోలేదు. అక్కడ వచ్చేసి నాకు సైడ్లో నెక్ అనేది తిరగలేదండి, చిన్నగా ఉంది. Neck rounding, front neck rounding సరిగా రాలేదు క్లాత్ దగ్గరగా ఉండడం వల్ల. అందువల్ల అక్కడ తీసేసి మరొక సైడు ఈ మార్కింగ్ అనేది వేస్తున్నాను.
ఇలా 2 ఇంచులు ఫోల్డింగ్ చేశాను, చుట్టూ మార్కింగ్ చేశాను. వేసిన తర్వాత మన నెక్ డౌన్ అనేది వేసాను. ఇక్కడ చూడండి విడ్త్ అనేది ఎక్కువ ఉంది, అటు సైడ్ గీసింది ఫ్రంట్ నెక్ రౌండ్ తీయడానికి కరెక్ట్గా లేదు. ఇక్కడ రౌండ్ ఇచ్చుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసుకొని మనము చుట్టూ ఇది మనము లైట్గా వేసామండి, కలర్ అనేది ఈ వీడియోలో కనిపిస్తలేదు. ఇలా మార్కింగ్ వేసిన తర్వాత ఫస్ట్ ఫ్రంట్ నెక్ అనేది ఒకసారి చెక్ చేసుకున్నామండి. మనం తీసుకున్న కుల బ్లౌజ్ అంతా నెక్ వచ్చిందా రాలేదా అని ఈ విధంగా చెక్ చేసుకుంటే కరెక్ట్గా వచ్చిందండి. తర్వాత వచ్చేసి ఉక్స్ పట్టి టేప్తో అయినా కొలుసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ అయినా వేసుకోవచ్చు అండి. ఈ విధంగా టేప్తో కొలిస్తే నాకు 4 ఇంచులు ఉంది. దీనికి 1 ఇంచు ఖర్చు యాడ్ చేసుకొని టోటల్గా 5 ఇంచులు అనేది వేసుకుంటున్నాను. తర్వాత కింద 4 ఇంచులు పెట్టేసుకున్నాను. షోల్డర్ సెంటర్ నుంచి ఇలా షోల్డర్ సెంటర్ నుంచి మనం మెయిన్ డాట్ ఉంటుంది కదా, చెస్ట్ మిడిల్ పాయింట్, అదనేది మార్కింగ్ చేసుకోవాలి. మనకు బ్లౌజ్కు ప్రాణం అంత ఉండేది మెయిన్ డాట్లోనే ఉంటుందండి. ఇది కరెక్ట్గా కుదరకపోయిందంటే బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ కరెక్ట్గా రాదు. కాబట్టి ఇలా టేబుల్ పైన నీట్గా ఇలా పరుచుకొని లైట్గా కొంచెం లాగి ఇలా పట్టాను. పడితే నాకు ఎంత వచ్చిందో దానికి 1 ఇంచ్ ఖర్చు యాడ్ చేసుకోవాలి. ఇలా షోల్డర్ సెంటర్ నుంచి ఈ విధంగా chest ending point, middle point వచ్చేసి నాకు 10 ఇంచెస్ దగ్గర వచ్చింది. ఎండింగ్ పాయింట్ వచ్చేసి 13 అంటే 13 ఇంచుల దగ్గర వచ్చిందండి. దానికి 1 ఇంచ్ ఖర్చు యాడ్ చేసుకొని 14 ఇంచుల దగ్గర అనేది వేసాను. ఇలా వేసుకొని ఉక్సు పట్టి దగ్గర నుంచి ఈ చెస్ట్ పాయింటింగ్ ఈ సైడ్ చివర వరకు ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వరకు ఎగస్ట్రా తీయండి. మనం డాట్ పట్టినప్పుడు క్లాత్ తగ్గిపోతుంది కదా, అందుకోసం చంక దగ్గర తీయకండి, నడుము దగ్గర మాత్రమే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోండి. చూసారు కదా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ వేసాను. ఇలా ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్ మొత్తం మార్కింగ్ అయింది కదా, దీని వెంట కటింగ్ ఇచ్చుకున్నాం. మెయిన్ డాట్ కరెక్ట్గా వేస్తేనేనండి బ్లౌజ్ అనేది చక్కగా కుదురుతుంది. అక్కడ వెళ్ళిపోయిన తర్వాత మనం ఎంత ఫినిషింగ్ ఇచ్చినా సరే బ్లౌజ్ అనేది అంత నీట్ ఫినిషింగ్ అనిపించదు. కాబట్టి మెయిన్ డాట్ మార్కింగ్ కూడా ఒకటికి 2 సార్లు చూస్తూ నీట్గా కట్ చేసుకోండి. ఆ chest middle point, ending point అనేది కరెక్ట్గా మార్కింగ్ చేసుకోకపోతే ఎక్కువ చేయడం వల్ల చెస్ట్ జారిపోయినట్లుంటుంది, తక్కువ చేయడం వల్ల అది ఆ క్రాస్ బెల్ట్ అనేది చెస్ట్ పైకి ఎక్కేసి షేప్ అవుట్ అవుతుంది. కాబట్టి ఇది బాగా గుర్తుపెట్టుకోండి, మెయిన్ డాటే మనకి బ్లౌజ్కి అంతా ప్రాణం.
ఇలా నీట్గా ఫ్రంట్ పార్ట్ లైనింగ్ కూడా కట్ చేసాం కదా, ఈ లైనింగ్ పార్ట్ని తీసుకెళ్ళి బ్యాక్ మీద పెట్టేసుకోండి. మీకు సేఫ్ బెల్ట్ ఎంత కట్ చేసుకోవాలనేది తెలుస్తుంది. ఈ విధంగా బ్యాక్ మీద ఫ్రంట్ పెట్టేసి వీటికి బ్యాలెన్స్ క్లాత్ అనేది తీసుకోవాలండి. ఇలా తీయడం కష్టం అనుకుంటే ఏం లేదండి, మనము 3.5, 2.5, 3 తీసేసినా కానీ ఏ సైజ్ బ్లౌజ్కైనా సెట్ అవుతుందండి. ఆ మెథడ్ అన్న ఫాలో అవ్వండి. ఇలా నీట్గా మొత్తం కట్ చేసిన తర్వాత వీటికి సేఫ్ బెల్టుల కోసం క్లాత్ అనేది చూస్తున్నానండి. ఇది నేను 110 సెంటీమీటర్ తెచ్చాను, అయినా కానీ క్లాత్ పెద్ద బ్లౌజ్ కావడం వల్ల క్లాత్ అనేది సరిపోవట్లేదు. ఫస్ట్ ఇలా నడుము లూజ్ తీసుకొని అందులో ఒక హాఫ్ ఇంచు తగ్గించండి. నడుము లూజ్ ఎంత ఉంటే అందులో ఒక హాఫ్ ఇంచు తగ్గించి వేసుకోండి. ఇలా ఇటు సైడ్ వచ్చేసి 3.5 పెట్టానండి, మిడిల్లో 2.5 పెట్టాను, ఈ చివర్లో వచ్చేసి 3 ఇంచులు పెట్టాను. ఈ విధంగా అయినా కానీ చేసుకోవచ్చండి. ఈ క్రాస్ బెల్ట్ను యూనివర్సల్ క్రాస్ బెల్ట్ అంటారంటే అన్ని సైజెస్కి సెట్ అవుతుంది. ఇలా 3.5, 2.5, 3 తీసామంటే అందుకోసమే ఆ విధంగా అంటారు. ఇక్కడ చిన్న కటింగ్ పడ్డది. ఇది అనేది నేను మెయిన్ పీస్కి జాయింట్ పెట్టేసుకుంటానండి. పైకి వచ్చే పీస్ వచ్చేసి నేను కరెక్ట్గా వచ్చేలాగా తీసుకుంటాను. ఇది మనకు లైనింగ్ జాయిన్ చేసామంటే కనిపించదు కదా ఈ కటింగ్ అనేది. తర్వాత మిగిలిన రెండు సేప్ బెల్టులు వచ్చేసి మిగిలిన క్లాత్లో అడ్జస్ట్ చేసుకొని కట్ చేసుకుంటాను. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్కి కూడా మనకి బ్యాక్ పట్టీ కావాలి కదా, అది కోరంచుల దగ్గర కట్ చేసుకుంటానండి. ఇప్పుడు మనకు లైనింగ్ కంప్లీట్ అయిపోయింది కదా, మెయిన్ పీస్ అనేది కట్ చేసుకున్నాం. ఈ main piece back part hands వరకు ఉండింది అనుకుంటానండి. మిగిలినది వచ్చేసి నాకు వీడియో మధ్యలో కాల్ వస్తే కట్ చేశాను, మళ్ళీ ఆన్ చేయడం మర్చిపోయి అలానే వీడియో తీసాను, అది వచ్చేసి రికార్డ్ కాలేదండి. కాబట్టి వచ్చిన వరకు చూసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ని ఆన్లో ఉంచుకోండి. ఈ విధంగా హ్యాండ్ వచ్చేసి ఇలా 4 మడతల్లో ఫోల్డింగ్ చేసేసుకొని ఇక్కడ హ్యాండ్ వచ్చేసి కట్ చేస్తున్నాను. హ్యాండ్కు మనకి రెండు సైడ్లు పడతాయండి. మన లైనింగ్ అయితే ఒక సైడ్ మాత్రమే పడ్డది కదా, ఇది మెయిన్ పీస్ కాబట్టి రెండు సైడ్ల జాయింట్లు వేసుకుంటేనే మనకి ఇది కనిపించదు. ఒక సైడ్ వేసామంటే హ్యాండ్ సెంటర్ వస్తుందండి. చూడండి క్లాత్ని బట్టి ఒక సైడ్ వేయాలా రెండు సైడ్లు వేయాలా అనేది డిసైడ్ చేసుకోండి. ఈ విధంగా హ్యాండ్ కట్ చేసాం కదా, తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్.
క్లాత్ మనకు చూసుకోండి, కరెక్ట్గానే ఉండిందంటే అలానే కట్ చేయండి. లేదు నేత రివర్స్ ఉండిందంటే ఇలా ఫోల్డింగ్ మార్చుకోండి. నేను అది నిలువులో కట్ చేశాను కదా హ్యాండ్, ఇది వచ్చేసి అడ్డం ఫోల్డింగ్ చేసుకున్నాను. అంటే నేత అనేది నిలువు ఉంది, హ్యాండ్కు తప్పదు కాబట్టి ఆ విధంగా వేసుకున్నాము. బాడీకి మళ్ళీ మార్చుకున్నాను. ఈ విధంగా మార్చుకొని ఇక్కడ బ్యాక్ పార్ట్ అనేది వేసుకుంటున్నానండి. ఇక్కడ బ్యాక్ పార్ట్ వేస్తున్నాను. ఆ చివర్లో వచ్చేసి ఫ్రంట్ వేసాను. ఫ్రంట్ అనేది కరెక్ట్గా రాలేదు, సైడ్లో చిన్న జాయింట్ అనేది పడ్డదండి. అది నేను చూపించలేకపోయాను మీకు. వీడియో ఇంతవరకే రికార్డ్ అయ్యింది. నేను ఆఫ్ చేశాను కానీ మళ్ళీ ఆన్ చేసుకోవడం మర్చిపోయాను. ఆన్ చేశాను అన్నట్టుగా వీడియో తీసేసుకున్నాను. ఇలా బ్యాక్ కట్ చేసాం కదా, మిగిలిన క్లాత్లో మనం ఫ్రంట్ పార్ట్ క్రాస్ వేసుకొని దానికి చిన్న జాయింట్ పడుతుందండి. ఆ జాయింట్ అనేది వేసుకుంటాను. అంటే తక్కువ క్లాత్లో అయినా సరే మనము చిన్న జాయింట్ వేసుకుంటే సరిపోతుంది.